మన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. దేవుడు ప్రేమమయుడు. ఎంత ప్రేమ అంటే తన్ను తానే తగ్గించుకున్నాడు. దేవుడు పరలోకం నుంచి నీ కోసం, నా కోసం, మనందరి కోసం దేవుడు ఒక మానవుగా ఒక మానవుడుగా దేవుడు పుట్టి మానవుడిగానే చనిపోయి మరలా మూడు రోజుల్లో మరలా లేచి నీకోసం నా కోసం పరలోకానికి వెళ్ళి అక్కడ స్థలాన్ని ఏర్పాటు చేసి మరలా రాబోతున్నాడు. వచ్చి మనందరినీ తీసుకొని వెళ్ళబోతున్నాడు. అయితే నా సహోదర సహోదరి, దేవుడి వాక్యంతో మాట్లాడుతున్నాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. యేసుక్రీస్తు మన కోసం చాలా తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడంటే మీరు అర్థం చేసుకోవాలి. దేవాది దేవుడే ఈ భూమి పైన దిగి వచ్చాడు. ఎంత తగ్గించుకున్నాడు యేసయ్య. యేసయ్య మీద ఉమ్ము వేస్తే ఆ ఉమ్మును కూడా ఏమనలేదు. యేసయ్యని కొట్టినా ఏమనలేదు. యేసయ్యని తిట్టినా ఏమనలేదు. పిడిగుద్దులు గుద్ది గుద్దారు కానీ ఏమనలేదు. అంతగా దేవుడు తగ్గించుకున్నాడు. మూడు మేకుల పైన సిలువు పైన వేలాడదీసినప్పుడు కూడా తగ్గించుకున్నాడు. అంతగా దేవుడు తగ్గించుకున్నాడు. ఎందుకోసం? నీ కోసం, నా కోసం. అక్కడ ఒక నరకం ఉంది, పాతాళం ఉంది. ఆ పాతాళంలో నువ్వు నేను మనమందరం పడకూడదని చెప్పి అది ఆ దేవుడికి తెలుసు కాబట్టి నువ్వు నేను పడిపోకూడదని తెలిసి దేవుడే దిగొచ్చి నీ రూపంలో జీవించి నీవు ఎలా అయితే దేవుడి రూపంగా వెళ్ళ వెళ్ళాలనుకుంటున్నావో ఆ విధంగా దేవుడు సృష్టించబడి నువ్వు నేను చేయలేనిది దేవుడు చేసి ఆ యొక్క శిలువలో మరణించి మళ్ళా మూడు రోజుల్లో లేచాడు. అంతగా దేవుడు తగ్గించుకున్నాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. మరి ఏ విషయంలో నువ్వు తగ్గించుకోలేకపోతున్నావు? తగ్గించుకుంటే హెచ్చించబడతావు. అవును, వాస్తవం. మనం మనం తగ్గించుకుంటే దేవుడు చూసి మనల్ని హెచ్చించబడతాడు. తగిన సమయంలో మనల్ని హెచ్చింపజేస్తాడు. కాబట్టి మనం తగ్గించుకుంటే మంచిది. తగ్గించుకున్న వాడు హెచ్చింపబడతాడు. ఆనాడు యోసేపు తన అన్నలందరూ తనని గోతులో వేసేసి చిత్రహింసలు చేస్తున్నప్పుడు తర్వాత వాళ్ళు అక్కడ ఐగుప్తు దేశానికి వెళ్తున్న వర్తకుడికి యోసేపుని కొన్ని నాణాలకి అమ్మేశారు. ఆయన యోసేపు బాధపడలేదు, చేయలేదు. ఎందుకంటే ఆయన దేవుడు ప్రణాళిక తెలుసు కాబట్టి తగ్గించుకున్నాడు.
తర్వాత అలా వెళ్ళిన ఐగుప్తు దేశానికి వెళ్ళిన బానిసగా వెళ్ళిన యోసేపు కొన్ని రోజులు పరీక్షించబడిన తర్వాత ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయ్యాడు. అంతగా దేవుడు యోసేపుని హెచ్చించాడు. తర్వాత పరిస్థితి ఏమైంది సహోదరులు? ఎవరైతే యోసేపుని వాళ్ళ అన్నలు బాధించారో, చిత్రం చేశారో, లాస్ట్కి ఆ తమ్ముడే యోసేపే దిక్కయ్యాడు. అంతగా యోసేపుని దేవుడు దీవించాడు. మరి నీ విషయంలో కూడా దేవుడు వాక్యంతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు. యేసుక్రీస్తు ఉపమాన రీతిగా చాలా చెప్పాడు. ఉపమాన రీతిగా లేనిది ఏమీ చెప్పలేదు. అందులో ఒకటి మనం ఈ వాక్యంలో తీసుకుందాం. నేను చెప్పేటివన్నీ బైబిల్లో ఉన్నవే చెప్తున్నాను, నా సొంతంగా నేనేం చెప్పట్లేదు. దేవుడు ఏదైతే నాకు చెప్పమని మీతో చెప్తున్నాడో అవే నేను చెప్తున్నాను, అంతేగాని నా సొంతంగా నేనేం చెప్పట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఏదైతే ప్రేరేపిస్తున్నాడో అదే మీకు చెప్తున్నాను నేను. సూది బెంజంలోకి ఒంటి వెళ్తుందంట, కానీ మనిషి వెళ్ళలేడంట. మీరు వింటున్నారా? సూది బెంజం ఎంత ఉంటుంది? చిన్నగా ఉంటుంది. దానిలోకి ఒంటి వెళ్తుందంట, మనిషి వెళ్ళలేడు. ఒంటి ఎంత ఉంటుంది? అంత పెద్దగా ఉంటుంది. మనిషి కూడా ఆ విధంగా ఉంటాడు. కానీ ఒంటి వెళ్ళగలుగుతుంది, కానీ మనిషి వెళ్ళలేడు. ఇది మీరు చదివినప్పుడు, ఈ వాక్య భాగాన్ని మీరు చదివినప్పుడు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు? సూది బెంజంలోకి ఒంటి ఎలా వెళ్తుంది, మనుషుడు ఎందుకు వెళ్ళలేడు అని మీరు చింతించవచ్చు. అయితే దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్లో యేసుక్రీస్తు ఎందుకు ఆ విధంగా సూది బెంజంలోకి ఒంటి వెళ్తుంది కానీ మనుషుడు వెళ్ళలేడు అని దేవుడు ఎందుకు ఆ విధంగా ఉపమాన రీతిగా చెప్పాడంటే, ఆనాడు యోధులు మందిరానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకు ఒక టైం అనేది ఉంటుంది అనమాట. మందిరానికి వెళ్ళేటప్పుడు సపోజ్కి మార్నింగ్ ఆరు గంటలకి ఓపెన్ చేస్తే మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి క్లోజ్ చేస్తారు. మొత్తాన్ని క్లోజ్ చేయరు. అయితే అందులో కొన్ని విషయాల్ని యేసుక్రీస్తు ఈ యొక్క ఉపమాన రీతిగా చెప్పాడు అనమాట. అయితే ఆ మందిరం ఎలా అంటే టైమింగ్స్ బట్టి ఉండడం వల్ల సాయంత్రం ఈవినింగ్ అయినప్పుడు ఆ మందిరంలోకి ఎవరైనా యూదులు వెళ్ళి ప్రార్థన మందిరంకి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి అంటే వాళ్ళకు ఆ టైం ఫిక్స్ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఆ ప్రార్థన చేసుకోగలగాలి. తర్వాత వెళ్ళ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఏంటంటే డోర్స్ అనేటివి ఇలా ఉంటాయన్నమాట. అందులో ఒక పెద్దది ఒకటి ఉంటుంది, ఇంకొకటి చిన్న డోర్ ఒకటి అంటే ఓపెన్ ఉంటుంది. ఆరు అనే టైం అయిపోయేటప్పుడు ఆ పెద్ద డోర్ని క్లోజ్ చేస్తారు. చిన్న డోర్ ఒకటి ఉంటుంది, ఆ డోరు ఓపెన్ చేస్తారనమాట. ఎవరైనా లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలనుకుంటే దానిలోకి వాళ్ళు ఎంత హైట్ ఉంటారు యోధులు, ఆ హైట్ని తగ్గించుకొని స్లోగా చిన్నగా వంగుకొని కింద నుంచి ఎలా వెళ్ళిపోవాలి, లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి. అయితే ఆ యోధులు వాళ్ళు తగ్గించుకోరు. ఎంత పెద్ద పర్సనాలిటీ ఉండి దేవుడు మందిరానికి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళు తగ్గించుకోరు. వాళ్ళ గురించి దేవుడు ఈ విధంగా ఉపమాన రీతిగా చెప్పారు. అయితే వాళ్ళకి ఒంటెలు అనేటివి ఒక వ్యాపారంలో ఒక భాగం. అలా ఒంటెలను తోలుకొని వస్తున్న వాళ్ళు అక్కడ చిన్నగా ఉన్న ఆ డోర్లో ఒంటిని కూర్చోబెట్టి వంగి లోపలికి వెళ్ళింది ఒంటె ఆ చిన్న దాని నుంచి. కానీ వచ్చిన యోధుడు, నేను దీనిలోకి వెళ్ళాలి అంటే, ఈ మందిరం లోపలికి వెళ్ళాలంటే వంగి వెళ్ళాలి అనేది ఆయన కష్టమైపోయింది. ఎందుకంటే యోధులు ఎవరికి వంగరు, ఎక్కడ వంగరు. అంతగా యోధులు ఆ యొక్క ఇస్రాయేల్ ప్రజల్లో వారు ఒకరికి బానిసగా ఉండాలన్నా, ఒక ఏదైనా ఉండాలంటే వాళ్ళు తగ్గించుకోరు. ఒంటి తగ్గించుకొని ఆ యొక్క చిన్న రంధ్రం లాంటి హోల్లోకి వెళ్ళి మందిరం లోపలికి వెళ్ళిపోయగలిగింది. కానీ యోధుడు మాత్రం వెళ్ళలేకపోయాడు. అక్కడ వరకు వెళ్ళాడు, కానీ అంత లోపలికి వెళ్ళాలంటే వెళ్ళలేకపోయాడు. ఎందుకు? తగ్గించుకోలేకపోయాడు. నా కుమారుడా, కుమార్తె, దేవుడు నీతోనే చెప్తున్నాడు, ఏ విషయంలో నువ్వు తగ్గలేదా, ఏ విషయంలో తగ్గించుకోవట్లేదా? చూడండి, దేవుడి మందిరంలోకి ఒంటి వెళ్ళిపోయింది, కానీ ఆ యోధుడు వెళ్ళలేకపోయాడు, తగ్గించుకోలేకపోయాడు. కాబట్టి దేవుడు మందిరంలోకి వెళ్ళాలి అంటే ఆ యోధుడు తగ్గించుకోవాల్సింది, తగ్గించుకోలేకపోయాడు. అక్కడ నుంచి వెళ్ళిపోయాడు, కానీ ఒంటి వెళ్ళింది. అందుకే దేవుడు చెప్పాడు, సూది బెంజంలోకి ఒంటి వెళ్తుంది కానీ మనుషులు వెళ్ళలేడని. పరలోకం వెళ్ళాలంటే చిన్న తలుపు డోరు, ఆ దానిలోకి వెళ్ళాలని తగ్గించుకొని వెళ్ళాలి. నువ్వు నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు. యేసుక్రీస్తు ఈ ఉపమాన రీతిగా ఈ విధంగా చెప్పాడనమాట. కాబట్టి మనం ఏ విషయంలోనూ తగ్గినా పర్వాలేదు, మనుషుల దగ్గర తగ్గినా పర్వాలేదు, ఎవరి దగ్గర ఎలా తగ్గిందమ్మా ఏది అనుకున్నా పర్వాలేదు, దేవుడు నిన్ను చూస్తున్నాడు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. మనుషులు చూసి ఈరోజు ఒక విధంగా మాట్లాడతారు, రేపు ఇంకో విధంగా మాట్లాడతారు. దేవుడు వాక్యంతో చెప్తున్నాడు, మనుషులు నమ్మిటి కంటే యెహోవా నమ్మిట మేలు అని. కాబట్టి నువ్వు నువ్వు తగ్గించుకో, దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చించబడతాడు.
దేవుడి ఉపమాన రీతిగా చెప్పిన విధానం ఇది. నా సహోదర సహోదరి, నువ్వు నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు. దేవుడు నీతోనే సూటిగా స్పష్టంగా ఈ వాక్య భాగంతో మాట్లాడాడు. దేవుడికి మహిమ.